ఏయ్ నువ్వు చిన్న గంట చూపిస్తే చూడలేమా బావా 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 బావా. ఎస్పెషల్లీ తన్మయ్య కోసం సాంగ్ ఇది.
ఏం సాంగ్ చెప్పు.
నిన్న చిన్నుందా, మొన్న చిన్నుందా, ఇందాకడుతుందా, ఇందాకడుతుందా, నిన్న చిన్నండి, మొన్న చిన్నండి, ఇందాకడదండి, ఇందాకడదండి, ఏయ్ నిన్న చిన్నుందా, మొన్న చిన్నుందా, ఇందాకడుతుందా, ఇందాకడుతుందా, నిన్న చిన్నండి, మొన్న చిన్నండి, ఇందాకడదండి, ఇందాకడదండి.
అబ్బా అరే అబ్బా
లాల్ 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 పైన కొట్టు, కింద కొట్టు, లాల్ కొట్టు, అక్కడ కొట్టు, ఇక్కడ కొట్టు, కొట్టు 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 కొట్టు, వన్ టూ త్రీ ఫోర్ నాలుగు నాలుగు. ఏ
వావ్ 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 సూపర్.
మొత్తానికి ఇక్కడ జరిగింది
ఏం జరిగింది? అదే అదే ఆడ జరుగుతుంది. రెండు కుక్కలు తెస్తే తప్ప జరగదు అది.
కాదు. మీరు అన్ని పాటలు అయితే బా అదేదో స్టెప్ వేస్తున్నారు ఏంటంటే
మామా
ఆ స్టెప్ నేర్చుకో బాయ్స్, ఆ స్టెప్ నేర్చుకోండి.
రండి రండి పిల్లలు.
కరువుల గారు ఇటువంటి
బా
కరెక్ట్ అబ్బా.
తప్పు నాన్న. ఏంటి ఏం చూపించాలి?
ఒక్క నిమిషం నేను చెప్పేస్తాను, నాకు టైం ఎంత అయిందో చూడండి. ఇంకొక హాఫ్ అన్ అవర్ ఆగాలి, ఆ తర్వాత చూపించండి.
అబ్బా
కాదు, ఒక్క స్టెప్ ఒక్కసారి ఆ స్టెప్ ఇటు సైడ్ తన్మయి ఇట్లా ఇలా తిరుగు, ఇలా తిరిగి ఆ స్టెప్ ఒక్కసారి.
స్టెప్ ఫస్ట్ మీకు వన్ టూల్ వన్ టూల్
ఆ స్టెప్ ఆ అమ్మాయికి బాగా నచ్చింది, రెడ్ కలర్ డ్రెస్ అమ్మాయి. ఒక్కసారి ఇట్రామ్మా, దా ఇట్రా నాన్న.
నానా దమ్మ
రా రా
ఆ స్టెప్ ఆ అమ్మాయి పడిపోయింది ఆ స్టెప్కి. ఒక్కసారి ఒక్కసారి రామ్మా, నిలబడమ్మా,
రా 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 దా. వన్ మినిట్. స్టెప్కి పడిపోయావా నాకు పడిపోయావా?
నీకే
అలా అయితే ఓకే, ఏం లేదమ్మా.
ఇలా పెట్టు,
బాబా డ్యాన్స్ నేర్పిస్తున్నప్పుడు దిక్కులు చూస్తే ఎలా వస్తుంది?
ఇంట్రెస్ట్ పెట్టు, నేర్చుకోవాలి.
నానా నానా చూసి నేర్చుకోరా, సింపుల్ స్టెప్పే కదా.
నీ కాన్సన్ట్రేషన్ మొత్తం స్టెప్ మీద ఉండాలి. చూడు, దా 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 రెడీ.
అదే అది రెడీ.
ఏయ్ పాపా మామా పచ్చబొడ్డు పొడిగిందరమ్మా.
ఏయ్ ఏయ్ రెడీ.
ఆ స్టెప్ అది అదే రెడీ, కంటిన్యూ కంటిన్యూ.
ఆహా అదిగో అది ఇప్పుడు
నానా స్పీడ్ పెట్టి అది పోలు
స్టెప్ ఏంద్రా
దా దా ఇటు మన ఇద్దరు వేద్దాం.
నానా.
దా దా ఇంకో ఏమీ లేదు బావా.
ఏంటి ఇప్పుడు గొంప తీసి ఆ స్టెప్ వేయమంటావా ఏంటి?
ఏయ్ పక్కన గురు శిష్యుల మధ్య నువ్వు దొరకవు.
అన్నా కొంచెం మ్యూజిక్ లోలో ఉంచండి, I will handle them.
రెడీ.
First step నేర్పించిన మ్యూజిక్లోకి వెళ్దాం. రెడీ బావా దా.
రెడీ.
నానా దిక్కులు చూడొద్దు, మాస్టర్ గారు మళ్ళీ దొరకరు.
అంటే నీకు కొత్తగా ఉంటుంది step, But you will, నువ్వు చేయగలవు.
ready.
బావా బచ్చబొట్టు పొడి తింటారు బావా. నీకు ఆ పిల్ల
నీకు వచ్చేస్తుంది, వచ్చేస్తా చేస్తావు, నీలో అది ఉంది.
నువ్వు ఆ స్టెప్కి అర్హులారు కాదు.
రెడీనా? రెడీ.
దా.
కానీ నాకు ఈ అమ్మాయి నచ్చింది.
ఛీ, నువ్వే ఆ స్టెప్ కరెక్ట్.
అబ్బా ఉండండి.
దా.
హలో, అసలు ఆ స్టెప్ నేర్పించిందే ఏమో ఆడికి.
అవునా అనుకున్నాను.
ఆమె నేర్పలే, మేము నే- నే- అప్పుడు వచ్చింది.
ఏంటి మధ్యలో గ్యాప్ వచ్చిందేంటి?
ఆ గ్యాప్ చెప్పకూడదు, చూపించకూడదు.
ఆహా, ఏంటి అది?
నాకు ఆ అమ్మాయి నచ్చింది.
ఆ అమ్మాయి నచ్చిందా? వాళ్ళ ఆయన ఒప్పుకోడేమో.
నమ్మకు నమ్మకు ఆడాళ్ళలోని ప్రేమలని,
ఇది ఇది ప్రజెంట్ నిజం. ఎందుకంటే ఎస్
నమ్మిన వాడికి చూపెడుతుంది నరకాన్ని.
ఎందుకురా చేయెత్తుతున్నారు పైకి?
సీరియస్, ఒక్క నిమిషం, సీరియస్గా ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసే ఇద్దరు రెడ్డన్నలు కూడా ఇంత సైలెంట్గా ఉన్నారు అంటే వాళ్ళిద్దరికి పెళ్ళి అయిపోయింది కదా.
ఎందుకు?
అవును.
అవును తెలుసు. నమ్మకు నమ్మకు ఆడాలలోని ప్రేమలని నమ్మిన వారికి చూపెడుతుంది. ఎస్, ఎందుకు నమ్మొద్దంటే, అరే తమ్ముళ్ళు, బేబీ చూసారా?
హలో హలో
మనకి ఈ రోజుల్లో కావాల్సింది బేబీ కాదు, బాబీ. ఇది బెటరు, అది మెయింటైన్ చేయండి నా మాటిని.
హలో, అందరూ వేరే, స్టేజ్ పైన ఉన్న వాళ్ళు వేరే.
అమ్మ అందరూ వేరే, ఇలా వేరే.
హలో, వీళ్ళంద వీళ్ళందరికన్నా నేను వేరే.
బేబీ మూవీ చూసావా?
నాకు ఒక్కసారి కూడా.
ఆడాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన మగాళ్ళెందరు, మరి మగాళ్ళ ప్రేమ వల్ల పిచ్చి పట్టిన ఆడది ఉందా?
హలో, ఆడాళ్ళ గురించి మీరు అలా అనొద్దు, మీరు చాలా మాయగాళ్ళు తెలుసా?
మాయ.
మగాళ్ళు.